Audio Jungle.
కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు సంజీవ్ ముదిరాజ్ మీకు అందరికీ సుపరిచితుడు. ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మన మహబూబ్నగర్ జిల్లాలో కొనసాగుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. సో ఈరోజు అట్లాంటి వ్యక్తికి ఈరోజు పార్టీ ఒక గొప్ప గుర్తింపునిచ్చి గతంలో జనరల్ సెక్రటరీగా చేయడము, ఇప్పుడు డీసీసీ అధ్యక్షులుగా సంజీవ్ ముదిరాజ్ గారిని నియమించినందుకు నేను ఏఐసిసి పెద్దలకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అందరి కూడా ప్రత్యేకంగా నా నియోజకవర్గ ప్రజల తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ వేదిక మీద నుంచి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన కంటే ముందు ఒక గొప్ప అవకాశం నాకు ఇవ్వడం, నేను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో డీసీసీ అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన విషయం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆ రోజు నా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరితో, వేదిక ముందున్న కుటుంబ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి సహకారంతో నేను ఈ టూ అంటే ఈ త్రీ ఇయర్స్ కూడా మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా పనిచేసినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఈరోజు నా ప్లేస్లో మా మిత్రులు సంజీవ్ ముదిరాజు గారిని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరూ కూడా అపాయింట్ చేసినందుకు నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరి సహకారంతో మనందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం, అదేవిధంగా మనం ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. సో అదే స్ఫూర్తి, అదే విధంగా ఇంకా ముందు ముందుకు, ఎందుకంటే మన అందరి అదృష్టం ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇతర జిల్లా నాయకులు, ఇతర జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మన వైపు చూస్తూ ఉంటారు ఎప్పుడు కూడా, అసెంబ్లీలో కానివ్వండి, అసెంబ్లీ బయట కానివ్వండి, ఎక్కడ పోయినా కూడా ఒక ప్రత్యేక గౌరవాన్ని ఇస్తూ ఉన్నారు ఈరోజు. దానికి కారణం ఈరోజు మన పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, సో మనల్ని ఎక్కడ పోయినా కూడా ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చే విధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు కాబట్టి మనము దాన్ని ఇంకా రెట్టింపు చేసి కాంగ్రెస్ పార్టీని మహబూబ్నగర్ జిల్లాలో మరింత బలోపేతం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాళ్లకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఓ ముందుకు పోదామని చెప్పేసి ఈ సందర్భంగా నేను సంజీవ్ ముదిరాజుకు నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, సంపూర్ణంగా పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ, ఖచ్చితంగా సంజీవ్ ముదిరాజు యాజ్ ఎ డీసీసీ ప్రెసిడెంట్గా తీసుకునే ప్రతి అడుగులో నా సహకారం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గతంలో ఏ విధంగా అయితే పనిచేసినా అంతకు రెట్టింపు ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ధన్యవాదాలు మహిళలకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి. ఈరోజు డీసీసీ ప్రెసిడెంట్గా కొత్తగా నియామకమైన సంజీవ్ ముదిరాజ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఒక మంచి మనిషి, ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు, కోపం అనేదే ఉండదు. నేను ఎప్పుడు చూడలేదు కోపం అనేది. నేనన్నా ఎప్పుడైనా ఆవేశంతో ఆయనతో మాట్లాడినా కానీ సంజాయించి లేదు మనం ఇట్లుండొద్దు, మనం మంచిగా ఉండాలి, నవ్వుకుంటూ ఉండాలని చెప్పేసి ఒక మార్గంలో మమ్మల్ని తీసుకెళ్లే మనిషి ఈరోజు డీసీసీ ప్రెసిడెంట్గా నియామకమైనందుకు ఏఐసిసి ప్రెసిడెంట్, మన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన పీసీసీ ప్రెసిడెంట్ గారికి కూడా. ఈరోజు ఇది మూడోసారి డీసీసీ ప్రెసిడెంట్ మీటింగ్కి నేను రావడం. ఎప్పుడో చిన్నప్పుడు మా పెద్దనాయన శ్రీనివాస్ రెడ్డి గారు మాజీ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా ఉండే, ఆయన డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వచ్చిన, దాని తర్వాత జిఎంఆర్ గారి కోసం వచ్చినాను, ఈరోజు సంజీవ్ అన్న కోసం వచ్చినాను. ఎప్పుడు మూడో నెంబర్ నాకు లక్కీ నెంబర్. నా ఎలక్షన్స్ కూడా, మన ఎలక్షన్స్ కూడా ఓటింగ్ ముప్పయో తారీఖు అయింది, మన రిజల్ట్ కూడా మూడో తారీఖు వచ్చింది. ఈసారి మూడో నంబర్ అయినా అంటే నేను వచ్చిన సంజీవ్ అన్న గారు కూడా నాకు లక్కీగా ఉంటాడు మా నెజ్జల నియోజకవర్గం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఉభయదన్న దానికైతే రాలేదు, ఎందుకంటే ఆయన అయినప్పుడు ఉద్యోగం చేసుకుంటా నెలకి జీతం పడితే ఆ జీతంతో తిరుగుతూ ఉండేది, కానీ ఆయన కోసం రాలేదు. కానీ ఒక మంచి మనిషిగా ఉభయదన్న గారు కూడా మనతోని పదేళ్ళు డీసీసీగా చేస్తున్నాడు. అందరం కలిసి మూడు నియోజకవర్గాలు ముందుకెళ్ళినాము, ముగ్గురం గెలిచినాము. జడ్చర్లకి కానీ దేవరకద్రకు కానీ మహబూబ్నగర్ కూడా నిధులు తీసుకొని ముగ్గురం ఎప్పుడు పోయినా కానీ మూడు నియోజకవర్గాలు బాగుండాలని చెప్పి మేము ముగ్గురం అడిగితే ట్రిపుల్ IT CM గారు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఎనమన్న ఆ రోజు యాభై ఐదు నిమిషాలు మాట్లాడి ఎట్లయినా బాసర నిజామాబాద్లో ఉంది ట్రిపుల్ IT, ఇక్కడ కూడా కావాలంటే మా మూడు కాన్స్టిట్యున్సీ మధ్యలో, అంటే అటు జడ్చర్ల, అటు దేవరకద్ర, అటు మహబూబ్నగర్ మూడు కాన్స్టిట్యున్సీ మధ్యలో ఎడ్యుకేషన్ హబ్గా మహబూబ్నగర్ ఉండాలని చెప్పి ఎనమన్న మా అందరి కోరికతోని మేము ముందుకు వెళ్తుంటే మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఇన్ని నిధులు కానీ ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఉన్న వాళ్ళని అందరినీ మనం ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, నా నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ ఇప్పుడు అభ్యర్థులు నిలబడుతున్నారు, కొన్ని దగ్గర ఇద్దరు నిలబడుతున్నారు, కొన్ని దగ్గర ముగ్గురు నిలబడుతున్నారు. ఎందుకంటే మనం రూలింగ్ పార్టీ ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది నిలబడుతున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఒక్కరి మీద ఒక్కరి మీద కోపంతో ఉన్నారు. మీరు అందరినీ సమన్వయం చేయాలి, నేను కూడా చేస్తున్నాను. మాతో కాని వాళ్ళు మీ దగ్గరకు పంపిస్తాం. ఎందుకంటే మీరు ఒక పెద్ద మనిషిగా మాకు పార్టీకి, మా నియోజకవర్గంకి, మా జిల్లాకి మీరు ఒక మాకు పెద్ద మనిషి. అదే కాకుండా వేరే నాయకులు కూడా సీనియర్ నాయకులు ఉన్నారు. మన వినోద్ అన్న ఉన్నాడు, ఎన్పి వెంకటేశన్ ఉన్నాడు, సీనియర్ నాయకులు ఉన్నారు, మైనార్టీ నాయకులు ఉన్నారు. అందరినీ కలుపుకొని మనం అందరం కలిసి ఉంటే ఖచ్చితంగా వచ్చే జనరల్ ఎలక్షన్కి ఖచ్చితంగా మనం మళ్ళా ముగ్గురికి ముగ్గురు ఎమ్మెల్యే మళ్ళీ గెలుస్తాము. కొత్త సీట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను కూడా అంటున్నాను, ఆ రోజు అన్నాను వాకిటి సిఆర్ అన్న గారికి ఒక ముదిరాజు బిడ్డ రెండు రాష్ట్రాల్లో చూస్తే ఒక మన సిఆర్ అన్ననే గెలుస్తున్నాడు, ఆయనకి మినిస్ట్రీ అని చెప్పి ఆ రోజు నేను అనడం చెప్పడం జరిగింది. అదే కాకుండా ముగ్గురం ఎమ్మెల్యే రెడ్డి రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నాం. ఒక మంచి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ మంచి డీసీసీ ప్రెసిడెంట్ ఎన్నుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు సంజీవ్ అన్న డీసీసీగా నియామకం అయినా అని చెప్పి కూడా తెలియజేస్తూ, రేపు కొత్త సీట్ వస్తే కూడా ఎమ్మెల్యే సీటు కూడా నేను చెప్తున్నాను, అంటే నా మనసులో నా మాట చెప్తున్నాను, ఒక మంచి బీసీ నాయకుడు కూడా ఎమ్మెల్యేలుగా ఇక్కడ కొత్త సీట్ వస్తే కూడా నిలబడాలని చెప్పి మనం సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్.
డిస్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నియా నియామకమై ప్రమాణ స్వీకార సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన ప్రాంతాల నుంచి కార్యకర్తలు వచ్చిండ్రు, సీనియర్ కార్యకర్తలు ఉన్నారు. అలాగే కొత్తగా పార్టీలోకి వచ్చి పార్టీ గెలుపున కారకు కారకులైన నాయకులు కూడా ఉన్నారు. ఒక నది ప్రవాహం మొదలైతే పాత నీరుతో పాటు కొత్త నీరు వస్తేనే ఆ నది సజీవంగా ఉంటుంది. పాత నీరు అట్లనే ఉంటే రాను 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 ఏమవుతుందంటే జవసత్వాలు పోతాయి. కాబట్టి అది ప్రకృతి ధర్మం. పాత కొత్త మేలి కలయికతోటే నదులు పొంగి పొర్లాడతాయి, పార్టీలు నిలబడతాయి. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అయినా కొత్తకు అవకాశం ఇస్తూ పాతకు గౌరవాన్ని నిలుపుకుంటూ కలిసిమెలిసి ముందుకు నడిపించిన నాడే మనకు విజయం లభిస్తుంది. దానికి ప్రత్యేకమైన ఉదాహరణ నేను ఈరోజు చెప్పదలుచుకున్నా. మన రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు, నలభై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు. కానీ పార్టీకి వారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త జవసత్వాలు వచ్చిన మాట ఈరోజు దేశమంతా కూడా చర్చిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు గెలిచిన ఎమ్మెల్యేలల్లో కూడా చాలామంది కొత్త వారిని పార్టీ ఎన్నుకున్నది, వాళ్ళకు సీట్ ఇచ్చింది, వాళ్ళు గెలిచిండ్రు.
పార్టీ పాత కొత్త సమాన గౌరవం ఇస్తూ ఉంది. నామినేటెడ్ పదవులలో పాత వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నది. డీసీసీ ప్రెసిడెంట్లుగా నియామకమైన అందరూ కూడా సీనియర్స్గా పార్టీకి పది పదిహేను ఇరవై సంవత్సరాల్లో పనిచేసిన వాళ్ళను ఎంపిక చేసి వాళ్ళను కూడా గౌరవించి కార్యోన్ముఖులను చేసింది. మన ఏఐసిసి పెద్దలు అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, వింటలేరు కూడా. మా వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు పైన, వారికి అన్ని విషయాలు తెలుసు. ప్రజల నుంచి కార్యకర్తల నుంచి వచ్చిన అభిప్రాయాన్ని తీసుకొని సామాజిక కోణంలో అన్నీ కూడా ఆలోచించి ఎక్కడ ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఓసీ అధ్యక్షుణ్ణి, ఓసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర బీసీ లేదా ఎస్సీ లేదా ఎస్టీ అధ్యక్షుల్ని ఇట్లా బ్యాలెన్స్ చేసి ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి మెసేజ్ని, సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనేది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా నుంచి కూడా మొదలు పెట్టడం అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి.
ఇవాళ నిజంగానే ఈ మహబూబ్నగర్ జిల్లా అనగానే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే మహబూబ్నగర్ జిల్లా. ఎందుకంటే గతంలో కూడా మల్లికార్జున్ గౌడ్ గారు కూడా పిసిసి అధ్యక్షుడు ఉండే, అదే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి కావడం, ఆయన అయినప్పటి నుంచి ఒక కాంగ్రెస్ను ఊపు తీసుకొచ్చిండు. మొదలు మీటింగ్లు పెట్టాడు, ఏమవుతుంది ఏమవుతుంది ఏదో నాకు గతంలో జరిగిన సంగతి కాదు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి మంచి అవకాశం అంటే రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత, ఏది భారత్ జోడో యాత్ర తర్వాత మొట్టమొదలు మొదలైందే ఏది మక్తల్ నుంచి, ఏది రాయలసీమ, ఏది మన ఆంధ్ర నుంచి, ఏదైతే కర్ణాటక నుంచి మనకు రావడం, అది అప్పుడు ఎక్కడి వరకు అంటే ఆదిలాబాదు దాటిన తర్వాత మహారాష్ట్ర వరకు కూడా నిజామాబాద్ నుంచి పోవడం జరిగింది. అందులో నిజంగా చెప్పాలంటే నేను కొన్ని వాస్తవాలు చెప్తాను. అప్పుడు పవర్లో లేం, ఇచ్చేటోడు ఎవడు లేడు, ఏడికెళ్ళి తెచ్చిండోరు అని ఆయన ప్రతి దగ్గర టెంటులు పెట్టిండు, ప్రతి దగ్గర అవకాశాలు ఇచ్చిండు. అప్పుడు పెట్టేటోడు కావాల్సి ఉండే, నిజం చెప్తున్నా. లేకపోతే కా ఎవడు పెట్టాలి, అడవిలో ఎవడు అని టెంట్ వేసేటోడు ఉంటాడు రా చెప్పు, పెట్టిండు. ఆ తర్వాత ఆయనకు వచ్చినటువంటి ఆలోచనలో తప్పనిసరిగా ఈ మహబూబ్నగర్ జిల్లాలో అందరు కలిసి, అరే మనము మన మహబూబ్నగర్ జిల్లా వాడు ఈనాడు అధ్యక్షుడు అయిందని అందరు కలిసిమెట్టుగా ప్రయాణం చేసి ఎక్కువ సంఖ్యలో, నేను అనుకుంటా హైయెస్ట్ మెజార్టీ శాసనసభ్యులు ఇక్కడనే ఉన్నారా లేదా? పన్నెండు మంది ఉన్నారు చూడు.
అంటే వీళ్ళందరూ కలిసి ఉన్నారు కాబట్టి ఒక నాయకుడు, బలమైన నాయకుడు ఉన్ననాడే కలియక ఉంటుంది. ఒక వీక్ ఉంటే లెక్క చేయరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గట్టిగా మాట్లాడతాడు, ఎవరు మాట్లాడినా ఆయన గట్టిగా అపోజిషన్ చేస్తాడు, అభివృద్ధి కూడా చేస్తున్నాడు. ఎవడన్నా అనుకున్నాడే ఆరు అంశాలు చేసిండు, తుక్కుగూడలో చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి ఒక కొత్త సిటీ తయారు చేస్తున్నాడు. అది ఎక్కువగా మహబూబ్నగర్ వాళ్లకు లాభం రాబోయ్, నిజమా కదా? మీ దగ్గరికే వస్తుంది, నిజం చెప్తున్నాను, ఫ్యాక్ట్. అదేవిధంగా స్పోర్ట్స్ సిటీ చేస్తున్నాడు. ఎవరికన్నా ఆలోచన వచ్చింది, అది ఈ భారతదేశంలో పటియాలలో ఉన్నది స్పోర్ట్స్. యావత్ భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి స్పోర్ట్స్ సిటీ చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి. ఇవాళ సబ్మిట్ చేసి ఇతర దేశాల నుంచి ఎంప్లాయ్మెంట్ కావాలి, ఉద్యోగాలు కావాలి, ప్రజలకు మంచి అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనతో ఆయన సబ్మిట్ కూడా పెట్టాడు. దాని వెంబడి మన మినిస్టర్ అయినటువంటి శ్రీధర్ బాబు వీళ్ళిద్దరు కలిసి ఇతర దేశాల పోయి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అందరూ పరేషాన్ ఉన్నారు, ఏమిటా ఇన్ని ఇంత ఇన్ని దేశాల వాళ్ళు ఎట్లా వస్తున్నారంటే ఇక మన అపోజిషన్కు ఒకటే పని పడ్డది. నిన్నటిదానిక వండుకుని ఉండే కేసీఆర్, ఇప్పుడు వాళ్ళు లేచి కూర్చున్నారు, మేము వస్తున్నాం మేము వస్తున్నాం. ఇక ఇంకో పార్టీ ఉన్నది, నరేంద్ర మోడీ, ఢిల్లీలో ఆయన ఓబీసీ ప్రధానమంత్రి. నేను మూడు సార్లు కలిసిన ఆయనను, అయ్యా మా కులగన చెయ్యి, అప్పుడేదో నైన్టీన్ థర్టీ వన్లో స్వాతంత్రం రాన ముందు జరిగింది, ఇప్పుడు చేయమన్నా చేయలే. మా జనాభా ప్రాతిపదికంగా మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్నా అది చేయలే. ఆఖరుకు ఏది క్రిమినల్ ఎత్తేయమన్నా చేయలే. కానీ మా రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి Kashmir, we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నోడు ఎవడు లేడు ఇప్పటిదానిక. అంబేద్కర్ గారు ఒకటే అన్టచబుల్ ఇంటర్ రిజర్వేషన్ వాళ్ళది ఉంటుంది, కొత్త వాడు వచ్చే వరకు ఉంటుంది, బాధ అట్లుండదు. ఒకసారి ఛాన్స్ పోతే ఇక పోయినట్టే. లేకపోతే మీది ఏ సర్టిఫికెట్ తీసుకురా, మీ నాయన ఎంత సంపాదిస్తుండు. ఎవరన్నా ఒక గవర్నమెంట్ జాబ్లో వస్తే క్లర్క్గా జాయిన్ అవుతాడు, సెక్షన్ ఆఫీసర్ వచ్చే లోపల ఆయన శాలరీ ఎనభై వేలు అయితే వారి ఎనిమిది లక్షల రూపాయలు ఏదైతే దాటితే వారికి రిజర్వేషన్ లేదు. అందుగురించి నా ఉద్దేశంలో రాహుల్ గాంధీ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ కూడా కొన్ని పార్టీలు అనవసరంగా మాట్లాడుతున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేయలే, కులగన చేశాడు, నూట యాభై కోట్లు పెట్టాడు, ఇంటింటికి తిరిగాడు. ఆ తర్వాత ఆయనకు ఆలోచన వచ్చింది తప్పనిసరిగా చేయాలన్నాడు. కానీ మన కోర్టు వ్యతిరేకంగా ఈడబ్ల్యూఎస్ పెట్టిరు కదా మీరు, ఎకనామికలీ వీకర్ సెక్షన్ అగ్రకులాల్లో పెడితే పది పర్సెంట్ పెడితే మేమేమనలే, కోర్టుకు వెళ్ళలే, కానీ ఇవాళ మాకు అన్యాయం జరుగుతున్నది. కనుక తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఇవాళ అన్ని పార్టీలు నిన్నటిదానికి మా వెంబడి కుల సంఘాలు ఉండే ఇవాళ అందరూ మమ్మల్ని తిడుతున్నారు. అందుగురించి ఇక్కడ వంశీచందర్ రెడ్డి గారు సిడబ్ల్యూసి మెంబర్, ఆయనకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు జరగబోయే సీత ఆల్రెడీ పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి పద్దెనిమిది దానికి జరుగుతుంది, తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ప్రైవేట్ బిల్లు పెట్టాలి. ఏది నైన్త్ షెడ్యూల్లో పెట్టి పెడితే అది పాస్ అవుతుందా లేదా సంగతి తప్పనిసరిగా మనం అపోజిషన్ అడిగే హక్కు ఏర్పడుతుంది. లేకపోతే అందరు మమ్మల్ని తిడుతున్నారు, ఏం తప్పు చేసినాం రాబాయ్, ఢిల్లీ పోతుంది, ధర్నా చేస్తుంది, ముఖ్యమంత్రి కూర్చునే ఈడ కూడా గవర్నర్కి ఇస్తే ఆర్డినెన్స్ ఆమె ఏ ఆయననేమో ఏది కోల్డ్ స్టోరేజ్లో పెడతాడు, ప్రెసిడెంట్ని కలవాలంటే వాడిని కలవనియరమ్మో. ఇక ఏంటిరా బాయ్ మమ్మల్ని ఎందుకు తిడుతూ, మీరేం చేసిండ్రు ఇన్నేళ్ళు, రెండు సార్లు మూడోసారి అయిండు మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అప్నే ఆప్కు क्या बोलता, मैं ओबीसी बोलता, मगर ओबीसी के बारे में तेरे को याद नहीं है. वो हिंदुस्तान का सोनिया गांधी, इंदिरा गांधी गरीबों के वास्ते सोचे, वैसी आज राहुल गांधी सोच रहा. అగ్ర కులాలు ఉన్నవాడు కూడా ఆలోచన చేస్తుండు, బడుగు బలైన చేయాలంటే నువ్వు బీసీ ఉండి ఎందుకు చేస్తావని అడుగుతున్నా. కనుక ఇవాళ తప్పనిసరిగా నేను ఈ సమయం తీసుకొని, ఎందుకంటే సంజీవ్ ముదిరాజు కార్యకర్తగా అంచెలంచెలుగా ఎన్నోసార్లు అవమానాలు అయిండొచ్చు, కానీ పార్టీ ఇడవలే. ఏ ఈ మర్నా హై యహీ జీనా హై అంటారు. అందుగురించి కార్యకర్త అనేవాడు ఎప్పుడు కూడా ఫీల్ కావద్దు. పదవులు వస్తాయి పోతాయి, రానంత కాలం ప్రజలలో గుర్తింపు ఉంటుంది. ఇవాళ అందుగురించి ఇంతమంది ఎందుకు వచ్చారు? మా అక్క మాట్లాడింది మంచోడు, మంచోడు అనే పేరున్నది. మంచోడుగా రేపు జరగబోయే ఏది సర్పంచ్ ఎన్నికలు అందరం కలిసి ఎక్కువగా గెలిపించుకుంటే రేపు జిల్లా పరిషత్ చైర్మన్ చేతిలో వస్తుంది, ఎమ్మెల్సీ మనకు వస్తుంది. రేపు ఇంతమందిని గెలిపించినప్పుడు మా శాసనసభలో రిక్వెస్ట్ అందరు కలవండి, మనం తప్పనిసరిగా ఎక్కువ సీట్లు గెలిపిస్తే, ఎక్కువ సర్పంచులు గెలిపిస్తే ముఖ్యమంత్రి గారు కూడా మంచి పేరు వస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ యాజ్ ఏ బీసీ నాయకుడుగా నా జీవితాంతం ఆనాడు సోనియా గాంధీ కూడా ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే మా అమ్మ మేము మేము లోకల్ లాంగ్వేజ్లో చదువుతాం, తెలుగు, మలయాళం, మలయాళం అది ఒరిస్సాలో చదువుతాం. కానీ talent is not anybody's property, God has given to everybody, we should give opportunity అంటే అప్పుడు మన్మోహన్ సింగ్ చెప్పింది, బిల్లు పెట్టింది, పాస్ అయింది. ఏ పార్లమెంట్లో కానీ ఏ అసెంబ్లీలో మా మెజార్టీ ఉంది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. మేము ఓట్లేస్తేనే ఎవరన్నా గెలుస్తారు. కనుక మమ్మల్ని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో ఆ నలభై రెండు పాస్ అయ్యే వరకు మనం పోరాడదాం. పార్లమెంట్లో బిల్లు పెడితే మనకు అవకాశం ఉంటుంది. మేమందరం చలో ఢిల్లీ, చలో ఢిల్లీ. ఈడ ఎన్ని ధర్నాలు చేసినా కూడా అడిగేటోడు లేడురా బాబు. ఢిల్లీలో మాట్లాడితేనే మనకు అవకాశం ఉందని బీసీ నాయకులకు చెప్తున్నా. మమ్మల్ని తిట్టేది పని చేయండి, సాల్వ్ ఎట్లా చేద్దాం? ఒక మంచి హృదయంతో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు, కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో చేసిండు. ఇంతకంటే ఏం చేస్తాడు ఆయన రేవంత్ రెడ్డి? కనుక మనందరం ఢిల్లీ పోదాం, ఆరు సాధించుకుందామని కోరుతూ మరొకసారి మా మిత్రుడు సంజీవ్ ముదిరాజ్కు, అదేవిధంగా గతంలో మా ఒబేదుల్లా కొత్వాల్, ఇప్పుడు మాధవరెడ్డి గారు, అదేవిధంగా లోకల్ శాసనసభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఎక్కువ సీట్లు గెలిపించాలని కోరుతూ సెలవు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
సిద్ధాంతాన్ని ఇప్పటికీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దలు వి హనుమంతరావు గారికి, స్థానిక గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, జడ్చర్ల శాసనసభ్యులు మిత్రులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యురాలు మాజీ జెడ్పీ చైర్పర్సన్ అందరి తరపున మొదటగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి తరపున మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించినటువంటి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి చాలామంది కార్యకర్తలు వాళ్ళ మనసు ఇక్కడున్న గ్రామాలలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చాలామంది వాళ్ళ రాలేకపోయినారు. వాళ్ళందరి తరపున కూడా నేను నూతన డిసిసి అధ్యక్షునిగా నియమితులైనటువంటి సంజీవ్ ముదిరాజ్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సంజీవ్ ముదిరాజ్ గారు డిసిసి అధ్యక్షులుగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, మన రాష్ట్ర ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి మీనాక్షి నటరాజన్ గారి వారి అడుగుజాడల్లో, వారి మార్గదర్శకంలో వారు నియమితులు అవ్వడం అనేది ఇది కేవలం సంజీవ్ ముదిరాజ్ గారికి దక్కినటువంటి గౌరవం కాదు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని మాత్రమే నమ్మి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాది కాంగ్రెస్, నేను ఈ మూడు రంగుల జెండానే పట్టుకుంటా అనే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి దక్కినటువంటి గౌరవంగా మనం ఇవాళ భావించాలి. సంజీవ్ ముదిరాజ్ గారు పదవీ బాధ్యతలు చేపడుతున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అందరి సహకారం, ఇందాక గౌరవ శాసనసభ్యులు మాట్లాడినప్పుడు జిఎంఆర్ గారితో ప్రారంభిస్తే జిఎంఆర్ గారు, అనిరుద్ రెడ్డి గారు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, మేమందరము మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము, మనందరం కలిసి మహబూబ్ నగర్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాము, పార్టీని బలోపేతం చేసుకుందాము, మా అందరి సహకారం మీకు ఉంటుందని గౌరవ శాసనసభ్యులు ముగ్గురు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరి సమక్షంలో వాళ్ళందరి తరపున కూడా నేను సంజీవ్ ముదిరాజ్ గారికి హామీ ఇస్తున్నా, మేమందరం కూడా మీకు అన్ని విధాలుగా నూటికి నూరు శాతం మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను దేశవ్యాప్తంగా తీసుకెళ్లే ప్రయత్నం చేసిండ్రో, మీరు నేటి నుంచి ప్రారంభించి మీరు డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నంత వరకు మీ వ్యక్తిగత పనులు, మీ వ్యాపారాలు అన్నీ పక్కన పెట్టి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం తిరిగి ప్రతి బూత్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం మీరు ముందుండాలని అందరి తరపున మిమ్మల్ని కోరుతున్నాను. కోసం నేను గణాంకాలు కూడా చెప్తా. రాష్ట్రంలో ముప్పై ఆరు మంది డీసీసీ అధ్యక్షులు ఉంటే ముప్పై ఆరు మంది డీసీసీ అధ్యక్షులు ఉంటే ముప్పై ఆరు మందిలో పదహారు మంది ఇవాళ బీసీ వర్గానికి చెందినటువంటి డీసీసీ అధ్యక్షులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నారు. నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతం నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఏమన్నా ఉండనన్నా నేను తీసుకుంటా. నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతం డీసీసీ అధ్యక్షులు ఇవాళ బలహీన వర్గాలకు చెందినటువంటి వారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సంజీవ్ ముదిరాజ్ గారు, రాజీవ్ గారు ఇద్దరు కూడా బీసీ వర్గానికి చెందిన వాళ్ళు. బీసీలకు మాత్రమే కాదు, ఇవాళ రాష్ట్రంలో ముప్పై ఆరు డీసీసీ అధ్యక్షులని అనౌన్స్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఆరు మంది డీసీసీ అధ్యక్షులను అనౌన్స్ చేస్తే ఎనభై పాయింట్ ఆరు శాతం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ ఈ నాలుగు వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వాళ్ళు ఎనభై పాయింట్ ఆరు శాతం ఎనభై పాయింట్ ఆరు ఇంతవరకు తెల రాష్ట్ర నాకు తెలిసి ఏ రాష్ట్ర చరిత్రలో కూడా ఇంత ఎనభై పాయింట్ ఆరు శాతం బడుగులకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాంటి అంతేకాకుండా యువకులకు కూడా ఇవాళ రాజీవ్, నాకు తెలిసి రాజీవ్ నలభై ఏళ్ళు ఉంటాడు, నలభై ఏళ్ల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఇవాళ తెలంగాణలో ఐదుగురు డీసీసీ అధ్యక్షులు ఉన్నారు. నలభై యాభై రెండు పాయింట్ ఎనిమిది శాతం యాభై వయసు కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలు ఎక్కువ ఉన్నటువంటి డీసీసీ అధ్యక్షుల కమిటీయే కాదు, యువకులతో నిండినటువంటి డీసీసీ అధ్యక్షులు అనే విషయం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఇందాక సీనన్న మాట్లాడుతూ ఒక విషయం చెప్పింది, సమతుల్యం అనే మాట చెప్పడం జరిగింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లానే గనక మనం తీసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇద్దరు బీసీసీ డీసీ బీసీడీసీసీ అధ్యక్షులు ఉన్నారు, ఒక ఎస్సీ డీసీసీ అధ్యక్షులు ఉన్నారు, ఇద్దరు అగ్రవర్ణాలకు చెందినటువంటి డీసీసీ అధ్యక్షులు ఉన్నారు, ఒక ఎస్టీ డీసీసీ అధ్యక్షులు ఉన్నారు. మీరు అనుకోవచ్చు ఎస్టీ డీసీసీ అధ్యక్షులు ఎవరు మహబూబ్ నగర్ కానీ కొడంగల్ నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలోకి పోతుంది, ఎక్కువ భాగం కొడంగల్ వికారాబాద్ జిల్లాకు పోతుంది. వికారాబాద్లా వికారాబాద్ నుంచి ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేస్తున్నటువంటి మాజీ జెడ్పీటీసీ సభ్యులు దారాసింగ్ అనే అతను ఒక ఎస్టీ లంబాడ కొడంగల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి ఆ భాగానికి డీసీసీ అధ్యక్షులు. మైనార్టీ ఒక్కరు లేరు. రాష్ట్రానికి పిసిసి అధికార ప్రతినిధిగా మన మహబూబ్ నగర్కి చెందినటువంటి జహీర్ అఖ్తర్ గారు మైనార్టీ వర్గం నుంచి ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా యువకులకు, మహిళలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు అందరికీ అండగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చేతల్లో చూపించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్టీలు కూడా చెప్తుండొచ్చు, మాటలలో చెప్తుండొచ్చు, పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తుండొచ్చు, కానీ ఆచరణలో చూపించేది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇవాళ మేము ముప్పై ఆరు మంది డీసీసీ అధ్యక్షులను నియమిస్తే ఎనభై పాయింట్ ఆరు శాతం మందిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాల నుంచి తీసుకున్నాము. మొదటిసారిగా ఒక క్రిస్టియన్కి కూడా అవకాశం ఇవ్వాలని సికింద్రాబాద్ నుంచి దీపక్ జాన్ అనే అనేటువంటి ఒక యువకుడికి, క్రిస్టియన్కి చెందినటువంటి వ్యక్తికి ఇవాళ డీసీసీ అధ్యక్షులుగా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ సంజీవ్ ముదిరాజ్ గారు డీసీసీ అధ్యక్షులు అవడం ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ కార్యకర్తలందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నటువంటి విషయం మనం చాలా స్పష్టంగా చూడ చూ చూస్తున్నాము. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది, మరీ ముఖ్యంగా నూతనంగా నియమితులైనటువంటి డీసీసీ అధ్యక్షులు ఏంటంటే ఈ సంఘటన్ సృజన్ అభియాన్ లో డీసీసీ అధ్యక్షుల నియామకం మాత్రమే అంతం కాదు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఈ సంఘటన్ సృజన్ అభియాన్ ప్రక్రియలో డీసీసీ అధ్యక్షుల నియామకం మొదటి స్టెప్ మాత్రమే. ఇప్పుడు బాధ్యత వారిపైన ఉన్నది, వారికి సహకరించే నాయకులందరిపైన ఉన్నది. రేపటి నుంచి సంజీవ్ ముదిరాజ్ గారు బ్లాక్ కమిటీలు, మండల్ కమిటీలు, మండలాలని సెక్టార్లుగా విభజించాలి. దాని తర్వాత ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు, ప్రతి పోలింగ్ బూత్లో పోలింగ్ బూత్ కమిటీలు వేసి, ప్రతి పోలింగ్ బూత్లో బూత్ లెవెల్ ఏజెంట్లను నియమించి బూత్ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీలో బూత్ స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేసి బూత్ పోలింగ్ బూత్ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగమే ఈ సంఘటన సృజన అభియాన్. దాంట్లో మొదటి స్టెప్ మాత్రమే డిసిసి అధ్యక్షుల నియామకం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చాలామంది ప్రజల్లో మార్పు తీసుకురాగలుగుతామనే ఆలోచనతోటి ఇలా మేము ఇలా రాజకీయాలకు రావడం జరిగింది. అదే రాజకీయ అదే అదే ఆలోచనతో ఇలా ముందుకు పోవాలని చెప్పి కూడా మేము అనుకుంటాం. ఇవాళ మాకు మా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినంత వరకు మాకు మంచి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వారు ఎప్పుడు కూడా అభివృద్ధి ప్రథంనే కూడా నడిపిస్తున్నారు. వాస్తవంగా ఇవాళ యెన్నం శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పాలంటే వారు విద్యకేసినంత విద్యకేసినంత పెద్దపీట, అదేవిధంగా వైద్యాన్ని అన్నట్లు ఎప్పుడు కూడా విద్యకు వారు పెద్ద పెద్ద పీట వేస్తారు. ప్రతి ఒక్కసారి కూడా విద్యావంతులను ప్రోత్సహి విద్యావంతుల కోసం ఎన్నో కార్యక్రమాలు ఇలా తీసుకురావడం, వారు సొంత నిధులతోటి ఇలా కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం అంటే మా కాంగ్రెస్ పార్టీ అండా ఉంటే చాలు మేము గెలుస్తామనే భరోసాలో చాలామంది ఉన్నారు. ఇవాళ మనం ఎవరైతే నామినేషన్లు వేసిండ్రో చాలామందికి సర్ది చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఎక్కడైనా మన కాంగ్రెస్ వాళ్ళే ఇద్దరిద్దరు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి వారికి వేరే అవకాశం ఇస్తామని చెప్పి సంజాయించాల్సిన బాధ్యత మన మండల నాయకుల మీద ఉంది, అదేవిధంగా గ్రామ నాయకుల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో వందకు వంద శాతం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరంతా కూడా పని చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. వాస్తవంగా కూడా ఇలా సంఘటన సృజన అనే వ్యవస్థ మొత్తం కూడా ప్రతి ఒక్క కార్యకర్తతోటి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తను అడిగింది, మీ మీకు ఎవరైతే బాగా పనిచేసే ప్రతి నాయకుడు, ప్రతి పదాధికారి, ప్రతి కార్యకర్త మీరే నా శక్తి, మీతోనే నేను, మీతోనే కాంగ్రెస్. ఇవాళ ఈ వేదిక మీద నిలబడి ఒక మాట చెప్తాను, నా శ్వాస ఉన్నంత వరకు కాంగ్రెస్ కోసము, ప్రజల కోసము, న్యాయం కోసం పోరాడతానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి అభినందన తెలుపుతూ, అదేవిధంగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరూ ఈ
Audio Jungle.